రియల్ ఎస్టేట్లో ప్రధానంగా RERA అనే పేరుని హైదరాబాద్లో చాలా ఎక్కువగా వింటుంటాం. అసలు RERA ఏంటి, RERA పరిధి ఏంటి, యూసెస్ ఏంటి?
నీ భరతం పడతా చూడని ఒక పాట ఉంది. సో బిల్డర్స్ని ఏజెంట్స్ని భరతం పట్టడానికే RERA వచ్చింది. మంచిది. RERA రావడం వల్ల చాలా కరెక్షన్స్ అయినాయి, చాలామంది హ్యాపీగా ఉన్నారు. ఇంకా ఇంప్రూవ్ అవ్వాల్సిన అవసరం ఉంది. RERA అంటే ఏంటంటే Real Estate Regulate Authority Act, Regulatory Authority Act. అంటే ఈ RERA ఉంటే చాలా వరకు లూప్ హోల్స్ అన్నీ చెక్ చేసి పర్మిషన్స్ ఇస్తారు. ఫస్ట్ డిటీసీపీ ఇస్తారు, DTC HMDA or GHMC. Next RERA అన్నిటికీ ఉండాలి. RERA తర్వాత బ్యాంక్ లోన్ చెక్ చేస్తారు. ఇవన్నిట్లో ఎక్కడో దగ్గర బయటపడుతుంది. అప్పటికి కొన్ని మోసాలు జరుగుతున్నాయి. సో RERA ఉండేది ఏంటంటే బయ్యర్కి ప్రొటెక్ట్ చేస్తుంది, సెల్లర్ని ప్రొటెక్ట్ చేస్తుంది, ఏజెంట్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఏ విధంగా దీన్ని RERAలో కేసు వేస్తే కోర్టుకి వెళ్ళడానికి వీలు లేదండి. RERA అప్లియేట్ అథారిటీ అనేది ఉంది. సో ఈ రెండింటిలో కలిపి డెసిషన్ తీసుకుంటారు. అంటే డెసిషన్ ఎంత, పెనాల్టీస్ ఎంతవరకు ఉంటుందంటే 10% ఆఫ్ the ఏదైనా బిల్డర్ డిలే అయినా 10% of the project cost or behind the jail పెట్టే అవకాశం. 1000 కోట్ల ప్రాజెక్ట్ 100 కోట్లు కట్టాలి పెనాల్టీ. అండ్ వాళ్ళ అప్రూవల్ లేకుండా ఖర్చు పెట్టడానికి లేదు. ఎస్క్రో అకౌంట్లో వేస్తారు. దీని డీటెయిల్ అంటే మనం వీడియో చూసుకోవచ్చు.